అతిథి అహల్యతో గౌతమ్ మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నది నన్ను అని చెప్పడానికి నీకు ఒకటి చూపించినా చూడు చూడు అని చెప్పేసి తను గౌతమ్ ఇద్దరు చాలా క్లోజ్ గా దిగిన ఫోటోని అహల్యకి చూపిస్తూ ఉంటుంది. ఆ ఫోటోనే కాకుండా అలాంటివి 3 ఫోటోలు ఉంటాయి. వాటిని కూడా చూడు చూడు అని చూపిస్తూ ఈ 3 సైజుల ఫొటోస్ ని గౌతమ్ ఏం అర్థం చెప్పి ఇచ్చాడో తెలుసా? ఇందులో మనం ఎలా కలుసున్నామో నీ మీద నా ప్రేమ ఎప్పటికీ అలాగే ఉంటుంది అతిథి. మన ప్రేమ రోజు రోజుకి పెరుగుతుంది తప్ప ఎప్పటికీ తగ్గదని అర్థం. అది గౌతమ్ కి నా మీద ఉన్న ప్రేమ అని చెప్పేసి ఇక అతిథి వెళ్లి మేకు తీసుకుని ఆ ఫోటోని గోడకు తగిలించడానికి ఫోటో చేతిలోనే పట్టుకొని మేకుని గోడకి కొడుతూ ఉంటుంది. అహల్య మాత్రం అతిథిని చూస్తూ లోపల చాలా బాధపడుతూ ఉంటుంది. అంతలో అతిథి చేతిలో ఉన్న ఫోటో కింద పడబోతూ ఉండగా ఇక అది చూసిన అహల్య పరిగెత్తుకుంటూ వెళ్లి అది కింద పడకుండా చేత్తో పట్టుకుంటుంది. అయినా కూడా అది అతిథి అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుని వెంటనే మేకు కొట్టడం ఆపేసి, ఏ ఎంత ధైర్యమే నా ఫోటోని టచ్ చేస్తావు, ఇటివ్వు అని అహల్య చేతిలోంచి లాక్కోబోతూ ఆ ఫోటో కింద పడి మొక్కలై పగిలిపోతుంది. దాంతో అహల్య అతిథి ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ ప్రోమోలో అర్జున్ ప్రసాద్ సుభద్రతో మాట్లాడుతూ ఉండగా అంతలో గౌతమ్ రూమ్ బయట ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అర్జున్ ప్రసాద్ 2 రోజులకు ఒకసారైనా ఫోన్ చేసేవాడు. అసలు వాడు ఈసారి ఎందుకు ఇలా చేస్తున్నాడు? అమ్మ వాడిని వద్దు అందని మనల్ని కూడా వద్దు అనుకుంటున్నాడా? మనకైనా వాడి మీద ప్రేమ? 20 ఏళ్ళు ఇంద్రా ఇంద్రా అని పెంచామే, ఆ మాత్రం ప్రేమ వాడికి లేదా అని చెప్పేసి అంటూ వెంటనే ఫోన్ తీసుకుని అర్జున్ ప్రసాద్ ఫోన్ చేయబోతూ ఉండగా ఎవరికండి అని సుభద్ర అడుగుతూ ఉంటుంది. అప్పట్లో నా ఫ్రెండ్ రామనాయక్ అని అతని కొడుకు కూడా ఆర్మీలో చేరినట్టు నాకు చెప్పాడు. అతన్ని అడిగితే ఇంద్ర గురించి తెలుస్తుందేమో అని అంటూ ఇక అర్జున్ ప్రసాద్ ఫోన్ చేయబోతూ ఉంటాడు. ఇక వీళ్ళ మాటలు వింటూ ఉన్న గౌతమ్ షాక్ అయిపోతూ వెంటనే లోపలికి వచ్చి, నానా ఇంద్ర గురించి మీకు విషయం చెప్పాలి అని చెప్పేసి అంటూ ఇంద్ర ఇంద్ర అని చెప్పడానికి భయంతో గౌతమ్ నసుకుతూ ఉంటాడు. మరి గౌతమ్ నిజం చెప్పేసినట్టు అర్జున్ ప్రసాద్ సుభద్ర ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు.